మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ హాస్పేట పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ క్రికెట్ బెట్టింగ్ కేసుల్లో కొంతమందిని చేర్చడం జరిగింది మొన్న ఒక వారం పది రోజుల కిందట నరసింహ అని ఒక అతను పెద్ద క్రికెట్ బుక్ ఉన్నాడు అందరికీ మీకు అందరికీ తెలుసు అతను ఇక్కడ పొద్దుటూరులో లేడు బయట ప్రాంతాల్లో ఎక్కడో ఉన్నాడు నరసింహ పెద్ద క్రికెట్ బుకే కాబట్టి అతని పట్టుకుంటే లక్షల రూపాయలు డబ్బులు వస్తాయనే ఒక దురుద్దేశంతో రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి వాళ్ళ భావం మునివర మీద కేసు పెట్టమని చెప్పడం జరిగింది ఈ పది ఇరవై మందితో పాటు మునివరని కూడా కేసులో పెట్టడం జరిగింది మునివర నాకు తెలిసి ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి క్రికెట్ పెట్టి ఆడడం లే ఒకప్పుడు ఒక పదహైదు ఏళ్ళ కిందట సమస్యలు వచ్చింటే ఆ సమస్యతో నేను కూడా అతని చెప్పి ఆడొద్దు అని చెప్పినాను అప్పటి నుంచి లే మునివర ద్వారా కానీ లేదా వాళ్ళ భార్య సెల్లు ద్వారా కానీ ఎక్కడైనా క్రికెట్ పెట్టి దాన్ని నడిపినట్టు ఉంటే మీరు తీసుకోండి సెలవులు అనే పట్టు మీరు తీసుకోండి కాల్ డేటా తీసుకోండి అట్లా లేకుండా ఎవడో నరసింహవాడు స్టేట్లో ఉన్నాడు పైల వేలుకి వెళ్ళిపోయినాడు మూడు నాలుగు వందల కోట్లకు పోయినాడు మంత్రులు సామంత్రులలో వాళ్ళల్లో కలిసి తిరుగుతున్నాడు అంటే మునివర వాళ్ళకి బాగా ఆ చెల్లెలను అక్కడ చేసుకున్నాడు కాబట్టి మునివరం మీద కేసు పెడితే అతను వస్తాడనే ఉద్దేశంతో మునివరం మీద కేసు పెట్టినాడు దీనికి ఒక స్టేట్కు సంబంధించిన ఒక పెద్ద పోలీస్ అధికారి ఉన్నాడు కాబట్టి పోలీసులు నేరాలను నిరోధించి ఇవన్నీ కూడా ఆపాల్సిన పోలీసులు పొద్దుటూరు డైరెక్ట్ డిఎస్పీ ఈ అమ్మ వచ్చేంత తొంభై రోజులు అయిందో కాలేదో మూడు నెలలు అయిందో కాలేదో వచ్చినా నుంచి విపరీతమైన లంచగొండితనానికి విత్తనానికి పాల్పడుతుంది చెప్పేదానికి ఒక ఒక ఉంది ఆ అమ్మ చేసే లంచగొండి విత్తనాలు ప్రతి బ్రాందీ షాపుకి ఇవ్వాలా ప్రతి బార్కి ఇవ్వాలా ఈ డైరెక్ట్ డైరెక్టు డీఎస్పిగా చదువుకొని కష్టపడి ఏదో గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసి గ్రూప్ వన్లో ప్యాస్ అయింది పాస్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చింది ఆ హిమ్మ పోస్టింగ్ వచ్చిన తర్వాత కొత్త డిఎస్పి ఎక్కడన్నా రాత్రి బౌలు ఎంపలాడి తిరగాల ఏమి బయట తిరిగే పరిస్థితి లేదు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుల్ ఎస్ఐలు సిఐ ద్వారా సమాచారాన్ని పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది నేను చెప్తాను ఒక మాట దాదాపు కోటి రూపాయలకు సంబంధించిన బొల్లవరంలో దొంగతనం జరిగింది డిఎస్పి పోయి చూడాల్సిన అవసరం ఉందా లేదా అక్కడికి పోలే సబ్ డివిజనల్ పోలీస్ అధికారి పొద్దుటూరు పొద్దుటూరుకి సంబంధించి ఒక సబ్ డివిజనల్ అధికారి కానివ్వండి దొంగతనం కోటి రూపాయలు దొంగతనం జరిగింటే మీ ఎస్ఐ ఇంట్లో కూడా దొంగత పడినారు కనీసం ఆ ఛాయలకు కూడా పోయి చూడాలి ఏంటి పోలీస్ దేనికి ఉండేది ఉద్యోగం సంపాదించుకొని గ్రూప్ వన్ సర్వీస్ నుంచి సంపాదించుకొని వస్తే డబ్బులు సంపాదన కోసం వచ్చిందా ప్రజ ప్రజలకు సర్వీస్ చేసి మంచి నేరాలను అన్నీ అరకడదామని వచ్చింది అయ్యమ్మ ఎందుకు కేసులో లేన వాళ్ళను లిస్టు కొత్త వాళ్ళు అందరూ మన క్రికెట్ బెటింగ్లో పెట్టిన వాళ్ళందరూ కూడా ఉండొచ్చు వాళ్ళు కూడా నేనే వాళ్ళు సస్వాళ్ళు మంచి వాళ్ళని సర్టిఫై చేయడంలే ఐడెంటిఫై చేసే అధికారం ఉంది ఈ మునివరం కేసులో పెట్టడానికి ఒక రాష్ట్రంలో ఉండబడిన ఒక పెద్ద పోలీస్ అధికారి పడమే ఉంది ఇతని మునివరం వాళ్ళ బాగుమదని పెడితే నరసింహ వస్తాడు మాతో మాట్లాడతాడని ఉంది దేనికి మాట్లాడాలి వాళ్ళతో వాళ్ళ ఉద్దేశమేమి దాంట్లో మాట్లాడాలనే ఉద్దేశము ఏమన్నా వాళ్ళు ఇల్లు ఫ్రెండ్సా స్నేహితులా బంధువులా అంటే ఎక్కడికి పోతాంది పరిస్థితి మునివరను ధృవీకరించమాను ఆ నేను సారీ చెప్తా క్షమాపణ చెప్తా ఇష్టారాజ్యమా మీది పోలీసుది ఎవరినంటే వాళ్ళని కేసులు పెడతా అంటే ఊరికే ఉంటాడల్లా మేము రేపు నన్ను కేసులు పెడతామనే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది పోలీస్ ఇన్వెస్టిగేషన్ అధికారం వాళ్ళకు ఉంది పోలీసుకు ఈ మాదిరిగా డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది ప్రొహిబిషన్ డిక్లేర్ కాలే ఇంత లంచండి ఉన్నతాధికారులు ఎవరు నిరోధించే పరిస్థితులు లేరు అందరూ ఒకరికొకరు ఒకరు హాత్మిలవ్ హాత్మిలావు హాత్మిలావు అని అందరూ చేతిలో చేసుకొని పోతున్నారు అంటే ఒకరికే కాదు అందరికీ డబ్బులు పోలీస్ అనేది ఖచ్చితంగా ఉంటే సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు పొద్దుట జరగవు గతంలో ఆడేవాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నారు వాళ్ళని నిరోధించే దాంట్లో పోలీసులు వైఫల్యం ఉంది దయచేసి నిజాయితీగా పని చేయండి ప్రజల కోసం మా యొక్క రక్షణ కోసం మా యొక్క మాన ధన మాన ప్రాణాలు కాపాలనే దానికోసం మిమ్మల్ని పెట్టినారు మీరే మమ్మల్ని తినేసేటట్టున్నారు వాడే నేను డిఎస్పి మీద ఎంక్వైరీ జరపాలని లేదా ఈ న్యాయబద్ధమైన ఆయమ తోసి ఆయమే సమాధానం చెప్పాలని నేను ఉన్నత ఉన్నత స్థాయి అధికారులకు కూడా కంప్లైంట్ పెడతా ఉన్నా మెదడు నరములు బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండీ పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మోర్ఛ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ಡಬಲ್ ನೈನ್ ಜೀರೋ ಒನ್ ನೈನ್